అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలందరికీ pm kisan Samman Nidhi Yojana తరపు నుంచి ఒక భారీ శుభవార్త అయితే రిలీజ్ అయిందండి. ఆ శుభవార్త ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి, మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఉన్న రైతన్నలందరికీ కేంద్రం ఒక తీపి కబుర్నైతే అందించిందండి. pm kisan Samman Nidhi Yojana 19వ విడత డబ్బుల్ని ప్రధానమంత్రి మోడీ గారు అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఈ ప్రధానమంత్రి మోడీ గారు రిలీజ్ చేయబో డబ్బులు ఎంత అంటే మనకి ఈ 19వ విడతలో 2000 రూపాయలు అయితే ఆయన రిలీజ్ చేయబోతున్నారండి. మనకు మొత్తం 6000 రూపాయలు అమౌంట్ ఉంటే అందులో ఆల్రెడీ 4000 రూపాయలు మీకు ఆల్రెడీ ఇచ్చేయడం జరిగింది. ఇక 2000 రూపాయలు బ్యాలెన్స్ ఉంది. 18వ విడత వచ్చేసి మహారాష్ట్రలో రిలీజ్ చేయడం జరిగిందండి. ఇక 17వ విడత వచ్చేసి రిలీజ్ చేయడం జరిగింది. 19వ విడత ప్రధానమంత్రి మోడీ గారు బీహార్లో అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఈ డబ్బులు వచ్చేసి ఫిబ్రవరి 24వ తేదీన రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఫిబ్రవరి 24వ తేదీన అంటే ఆ రోజే డబ్బులు అయితే పడవండి. డబ్బులు వచ్చేసి ఒక వారం లోపుగా మీ ఖాతాల్లోకి అయితే చేరుకుంటాయి. అయితే కొంతమందికి డబ్బులు అయితే పడవు. అది ఎవరికి అంటే ఎవరైతే ఈకేవైసీ చేయించుకోలేదో వాళ్ళకైతే డబ్బులు పడవండి. 18వ విడతలో కూడా చాలామంది రైతులకు డబ్బులు అయితే పడలేదు. దాదాపుగా 10 కోట్ల మంది రైతులైతే లబ్ధి పొందారు 18వ విడతలో. అయితే 19వ విడతలో లిస్ట్ అయితే రావడం జరిగిందండి. 9 కోట్ల మందికి ఈ డబ్బులు అయితే పడబోతున్నాయి. దాదాపుగా ఒక 50-60 లక్షల మంది రైతులకైతే డబ్బులు పడడం లేదు. ఎందుకు అంటే ఈకేవైసీ చేయించుకోని కారణంగా ఈ డబ్బులు అయితే పడడం లేదండి. మీరు ఇంకా ఈకేవైసీ చేయించుకోనట్టయితే వెంటనే ఈకేవైసీ అయితే చేయించుకోండి. ఫిబ్రవరి 24వ తేదీన అయితే డబ్బులు విడుదల కాబోతున్నాయి. మనకు 9 కోట్ల మంది రైతులకు ఈ డబ్బులు అయితే రాబోతున్నాయండి. లిస్ట్ ఆల్రెడీ వచ్చేసిందండి. ఈ లిస్టు మనకు pm kisan Samman Nidhi Yojana వెబ్సైట్లో అయితే రిలీజ్ చేశారు. ఈ pm kisan Samman Nidhi Yojana వెబ్సైట్లో బెనిఫిషియరీ లిస్ట్లో మనం చూసినట్టయితే మన రాష్ట్రం పేరు, జిల్లా పేరు, ప్రాంతం పేరు, విలేజ్ పేరు అన్నీ ఎంటర్ చేసి చూసినట్టయితే ఈ బెనిఫిషియరీ లిస్ట్ అనేది రావడం జరిగింది. ఈ బెనిఫిషియరీ లిస్ట్లో మీ పేరు ఉన్నట్టయితే మీకు డబ్బులు ఖచ్చితంగా రావడం జరుగుతుంది, లేదంటే మీకు రావడం జరగదండి. ఈకేవైసీ చేయించుకుంటేనే మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. గతంలో ఈకేవైసీ చేయించుకుని రైతులకు 18వ విడత డబ్బులు పడలేదండి. ఈ 19వ విడత డబ్బులు పడాలంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అయితే చేయించుకొని ఉండాలి. అంతేకాకుండా బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసిఐ లింకింగ్ అనేది కూడా చాలా అవసరం.
చాలామంది బ్యాంక్ అకౌంట్లు ఇన్యాక్టివ్గా ఉన్నాయండి. ఇన్యాక్టివ్గా ఉన్నట్టయితే ఈ డబ్బులు అయితే పడవండి మీకు. మీరు ఖచ్చితంగా బ్యాంక్ అకౌంట్లు యాక్టివ్లోనే ఉంచుకోవాలి. మీకు డబ్బులు పడనట్టయితే మీరు బ్యాంకుకు ఒకసారి వెళ్ళి చెక్ చేసుకోండి. ఇన్యాక్టివ్లో ఉందా యాక్టివ్లో ఉందా బ్యాంక్ అకౌంట్ అనేది అయితే మీరు చెక్ చేసుకోండి. ఇక pm kisan Samman Nidhi యోజనకు 20వ విడతకు డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అయితే కలిగి ఉండాలండి. ఇదండి pm kisan Samman Nidhi యోజనకు సంబంధించిన లేటెస్ట్ అప్డేటు. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం కలుగుతుంది. Thank you very much.